హాయ్ హలో, అందరికీ నమస్తే. నేను మీ జర్నలిస్ట్ శ్రీకాంత్. ఎల్లప్పుడూ ప్రజల కోసం, ప్రజల అవసరాల కోసం గొంతు వినిపిస్తున్నటువంటి ఎస్టార్ మీడియాకు స్వాగతం, సుస్వాగతం. S Star Media చూస్తున్న ప్రజలందరికీ కూడా తెలియజేయడం ఏమనగా, ఒకసారి ఈ వీడియోకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. మీరు చూస్తూనే ఉన్నారు ఎస్టార్ మీడియాని. గత నెలలో మే 27వ తారీఖున Khammam, Warangal, Nalgonda ఉప ఎన్నిక, ఎమ్మెల్సీ ఉప ఎన్నిక జరిగింది అక్కడ. సో ఆ ఉప ఎన్నికకు, ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు ఫలితాలు అనేది జూన్ 5వ తారీఖున ప్రారంభమైనాయి. జూన్ 4వ తారీఖున మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఫలితాలు కూడా మేము లైవ్లో చూపించడం జరిగింది. అదేవిధంగా ఈ ఎమ్మెల్సీ ఉప ఎన్నిక ఫలితాలు కూడా మేము లైవ్లో చూపిస్తున్నాము. ఈ యొక్క ఎమ్మెల్సీ ఉప ఎన్నికలో కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి కూడా teenmar mallanna మెయిన్ అభ్యర్థిగా పాల్గొన్నాడు. తర్వాత బీజేపీ పార్టీ నుంచి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి, బీఆర్ఎస్ పార్టీ నుండి ఏనుగుల రాకేష్ రెడ్డి గారు, అలాగే ఇండిపెండెంట్ అభ్యర్థులైనటువంటి అశోక్ సార్ గారు, అలాగే బక్క జడ్సన్ గారు కూడా ఇండిపెండెంట్ గా మనకు పోటీలో ఉన్నారు. తర్వాత అలాగే 52 మంది కూడా ఇండిపెండెంట్ గా పోటీలో నిలిచినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అలాగే ఎమ్మెల్సీ ఓటింగ్ అనేది ఏ విధంగా జరిగింది, ఎమ్మెల్సీలో ఎన్ని ఓట్లు పోలైనాయి, అత్యధికంగా ఎమ్మెల్సీలో విద్యావంతులు అయినప్పటికీ కూడా ఎమ్మెల్సీలో ఓటు వేయడానికి రాంగ్ ఓటు వేసేసి అదొక ఇన్వాల్వ్ ఓటుగా మారిపోతున్నటువంటి పరిస్థితి కూడా మనం గత ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా 26,000 ఓట్లు ఇన్వాల్వ్ అయినటువంటి పరిస్థితి చూస్తున్నాం. అదేవిధంగా ఆ ఓటు ఎలా వేశారు, ఎన్ని ఓట్లు పోలైనాయి, ఆ యొక్క ఎన్నికల ఫలితాల ప్రక్రియ ఏ విధంగా జరుగుతుంది, అక్కడ ఎంతమంది సిబ్బంది పనిచేస్తున్నారు, ఎన్ని టేబుల్స్ ఏర్పాటు చేశారు, ఎన్ని హాల్స్ ఏర్పాటు చేశారు, అక్కడ మౌలిక సదుపాయాలు ఏ విధంగా ఉన్నాయటువంటి అన్నింటి కూడా మీకు తెలియజేసే ప్రయత్నం చేశాను. ఒక్కసారి ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేది, ఫలితాలు ఏ విధంగా తేలుతాయి, ఫస్ట్ ప్రయారిటీ ఓట్లు అయితే ఓట్లతో తేలిపోతే ఈ యొక్క ఫలితం ఒక్క రోజులో తేలిపోతుంది. అదేవిధంగా మొదటి ప్రియారిటీ ఓట్లతో ఫలితం రాకపోతే, తుది ఫలితం రాకపోతే రెండవ ప్రియారిటీ ఓట్లు లెక్కించాల్సి వస్తుంది. కాబట్టి అక్కడ తుది ఫలితం రావడానికి 2 రోజుల నుంచి 3 రోజుల సమయం పడుతుంది. అందువలన సిబ్బంది కూడా అక్కడ ఎంతమంది సిబ్బంది పనిచేస్తున్నారు, ఆ సిబ్బంది కూడా షిఫ్ట్ల వైజ్గా పనిచేయాల్సి ఉంటుంది. అక్కడ 24 గంటలు ఆ యొక్క కౌంటింగ్ ప్రక్రియ జరుగుతూనే ఉంటుంది. కాబట్టి అక్కడ సిబ్బంది కూడా షిఫ్ట్ల వారీగా 24 గంటలు ఒకే పర్సన్ మన సిబ్బంది పనిచేయలేరు. కాబట్టి షిఫ్ట్ల వారీగా అక్కడ యొక్క సిబ్బందిని కూడా మన అధికారులు పెట్టినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఒక్కసారి ఈ ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలు ఏ విధంగా ఉంటున్నాయి, ఎన్నికల ప్రక్రియ, ఎన్నికల ఫలితాల ప్రక్రియ ఏ విధంగా ఉంటుందో ఒకసారి మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఒకసారి చూడండి.
మనకు ప్రధానంగా మూడు పార్టీలు ఉన్నాయి. ప్రధానంగా ఇద్దరు ఇండిపెండెంట్ అభ్యర్థులు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి teenmar mallanna, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డి, అదేవిధంగా బీజేపీ పార్టీ అభ్యర్థి మనకు గుజ్జల ప్రేమేందర్ రెడ్డి గారు, ఇండిపెండెంట్ అభ్యర్థులు వచ్చేసి అశోక్ సారు, బక్క జడ్సన్. వీళ్ళ ఐదుగురు మధ్యనే తీవ్రమైన పోటీ ఉన్నటువంటి పరిస్థితి కూడా మనకు చూస్తూనే ఉన్నాం. ఎన్నో ఎగ్జిట్ పోల్స్ కూడా చెప్పినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. వీరు ఐదుగురులో మెయిన్గా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి teenmar mallanna, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఏనుగుల రాకేష్ మధ్యనే తీవ్రమైనటువంటి పోటీ నెలకొన్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఈ ఇద్దరి మధ్య పోటీ తీవ్రంగా ఉన్నది కాబట్టి ఏ ఒక్కరికి కూడా మొదటి ప్రాధాన్యత ఓట్లతోటి బయటపడే అవకాశం లేదు అనేది మాక్సిమం సర్వేలు చెప్తా ఉన్నాయి. ఆ యొక్క ఫలితాలు కూడా మనకు ఏ విధంగా వస్తున్నాయటువంటి కూడా మీకు లైవ్ లో చూపించే ప్రయత్నం చేస్తాను. మొదటగా ఆ యొక్క ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలు ఏ విధంగా జరుగుతాయి, ఎన్నికల ఫలితాల ప్రక్రియ ఏ విధంగా ఉంటుంది, అక్కడ ఎంతమంది సిబ్బంది ఏర్పాటు చేస్తున్నారు అధికారులు అని కూడా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఒక్కసారి చూడండి. మనకు ఒకసారి మనకు తెలియజేసిన ప్రయత్నం చూస్తే 4 హాలు, అదేవిధంగా 96 టేబుల్స్. ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియలో 4 హాళ్ళను ఏర్పాటు చేశారు, 96 టేబుల్స్ ఏర్పాటు చేశారు. ఒక్కొక్క టేబుల్కు 1000 ఓట్ల వరకు మనకు అరేంజ్ చేసినటువంటి పరిస్థితి. 1000 ఓట్లు అంటే 96 ఒక్కొక్క టేబుల్కు అంటే 96,000 ఓట్లు ఒక్కో రౌండ్కి అయిపోతాయి అన్నమాట. 96,000 ఓట్లు ఒక్కొక్క రౌండ్కు 96 టేబుల్స్ ఏర్పాటు చేసిన ఒక్కొక్క టేబుల్కి వచ్చేసి 1000 ఓట్లు అరేంజ్ చేశారు. 96,000 ఓట్లు అనేది ఒక రౌండ్కి వచ్చేసి ఉంటుందన్నమాట. అలాగే 4 రౌండ్లలో ఈ యొక్క ఫలితం అనేది వెలువడుతుంది. మొదటి ప్రాధాన్యత ఓటు 4 రౌండ్లలో ఈ యొక్క ఫలితం వెలువడుతుంది అనమాట. మొదటి టేబుల్లో మనకు 96,000 ఓట్లు, అదేవిధంగా రెండో టేబుల్లో 96,000 ఓట్లు, మూడో టేబుల్లో 96,000 ఓట్లు, నాలుగో టేబుల్లో 40,000 ఓట్లు మాత్రమే ఆ యొక్క అరేంజ్ చేసినటువంటి పరిస్థితి. ఇన్ని ఓట్లు మాత్రమే పోలైనాయి. ఒకసారి మీకు ఈ మొత్తం ఓట్లు ఎన్ని పోలైనాయి మీరు చూసుకున్నట్టయితే ఒకసారి మీకు ఈ ఎన్ని ఓట్లు పోలైనాయి మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తా.
మొత్తం 3,28,000 ఓట్లు మనకు పోలైనట్టు అర్థమవుతుంది. మొత్తం ఎన్ని ఓట్లు పోలైనాయి? 3,28,000 ఓట్లు మనకు పోలైనట్టు మనకు తెలుస్తూ ఉంది. ఒక్కొక్క టేబుల్లో మనకు 96,000 ఓట్లు పెట్టినప్పుడు 3 టేబుల్లో 96,000 ఓట్లు ఇచ్చారు. లాస్ట్ నాలుగో టేబుల్కు మనకు 40,000 ఓట్లు మాత్రమే నాలుగో రౌండ్. అందుకే మొదటి రౌండ్లో 96,000 ఓట్లు మనకు కౌంట్ చేస్తారు. మొత్తం ఎన్ని పోలైన ఓట్లు? 3,28,000 ఓట్లు పోలైనాయి. అంటే మొదటి ప్రయారిటీ ఓట్లతోటి బయటపడాలంటే, విజేతని ప్రకటించాలంటే దీంట్లో సగం ఓట్ల పైన మనకు అభ్యర్థికి పడాలన్నమాట. అంటే 50%కు అబోవ్, 51% అబోవ్ అంటే 51% ఓట్లు మనకు ఏ ఒక్క అభ్యర్థికి వచ్చినా అతన్ని విజేతగా ప్రకటిస్తారు మొదటి ప్రాధాన్యత ఓట్లతోటి. అంటే దీంట్లో ఆఫ్ చేస్తే మనకు ఎంత అవుతుంది చూసుకుంటే ఒకసారి 1,64,000 ఓట్లు. అంటే 1,64,000 ఓట్లు ఈ అభ్యర్థికి పడినట్టయితే మొదటి ప్రాధాన్యత ఓట్లతోటే విజయం సాధించే అవకాశం ఉంది. ఏ ఒక్క అభ్యర్థికి కూడా 1,64,000 ఓట్లు పడకపోతే రెండో ప్రయారిటీ ఓట్లు కౌంట్ చేసే అవకాశం ఉంది. కాబట్టి ఒకసారి రెండో ప్రాధాన్యత ఓట్లు కౌంట్ చేయాలంటే అక్కడ రెండో ప్రాధాన్యత ఓట్ల వరకు పోయిందంటే పరిస్థితి. తర్వాత ఎలిమినేషన్ ప్రక్రియ ఉంటుంది. లాస్ట్ నుంచి 52 మంది పోటీలో ఉన్నారు కాబట్టి లాస్ట్ అభ్యర్థి నుంచి కూడా ఎలిమినేషన్ ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఎలిమినేషన్ చేసుకుంటా వస్తూ ఉంటారు. లాస్ట్కు అభ్యర్థి వరకు వస్తారు కాబట్టి మనకు చాలా సమయం తీసుకునే అవకాశం ఉంది. సో మొదటి ప్రాధాన్యత ఓట్లు 1,64,000 ఓట్లు, 1,64,000 ఒక్క ఓటు పడినా ఆ యొక్క అభ్యర్థిని విజేతగా ప్రకటిస్తారు అధికారులు. సో ఈ ఇట్లా రావాలంటే మొదటి ప్రాధాన్యత ఓట్లు 1,64,000 ఒక్క ఓటు పడాలి. ఏ అభ్యర్థి పడినా, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి పడినా, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థికి పడినా, బీజేపీ పార్టీ అభ్యర్థికి పడినా, లేదా ఇండిపెండెంట్ అభ్యర్థులు ఎవరు సాధించాలన్నా 1,64,000 ఒక్క ఓటు సాధించాలి మొదటి ప్రయారిటీ ఓట్లతోటి బయటపడాలంటే. ఒక్కసారి ఇప్పుడు ఎన్ని రౌండ్లు ఫలితాలు వెలువడినాయి, ఎంతమంది ఎవరు ఎంత మెజార్టీతో ఉన్నారో చూసుకున్నట్టయితే, దానికన్నా ముందు ఒకసారి మనకు అక్కడ సిబ్బంది ఎంతమంది పనిచేస్తున్నారని ఒకసారి చూసుకున్నట్టయితే, ఎన్నికల ప్రక్రియలో, ఎన్నికల ఫలితాల ప్రక్రియలో మనకు 2,800 మంది సిబ్బంది ఆ యొక్క ప్రక్రియలో పనిచేస్తూ ఉన్నారు. అంటే 2,800 మంది షిఫ్ట్ల వైజ్గా, 3 షిఫ్ట్లు ఉంటాయి, 3 షిఫ్ట్ల వైజ్గా పనిచేస్తున్నారు. ఎందుకంటే షిఫ్ట్స్ 24 అవర్స్ ఆ యొక్క మనకు డ్యూటీలో ఉండాల్సి వస్తుంది.
24 అవర్స్ డ్యూటీలో ఉండాల్సి వస్తుంది కాబట్టి షిఫ్ట్ల వైజ్గా 2800 మంది సిబ్బంది అక్కడ షిఫ్ట్ల వైజ్గా పనిచేస్తున్నారు. 96 టేబుల్స్ అరేంజ్ చేశారు 4 హాళ్లలో. ఒక్కొక్క టేబుల్కి వచ్చేసి 1000 ఓట్లు అరేంజ్ చేశారనమాట. సో మొత్తం మొదటి ప్రయారిటీ ఓట్లు 96 ఓట్లు, 96,000 ఓట్లు మనకు మొదటి టేబుల్, తర్వాత టేబుల్ 96,000 ఓట్లు, తర్వాత 96,000 ఓట్లు, చివరి టేబుల్కి మాత్రం 40,000 ఓట్లు ఇచ్చారు. సో ఈ యొక్క ఎన్నికల ప్రక్రియ ఈ విధంగా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఎన్ని రౌండ్లు అయిపోయినాయి ఎన్నికల ప్రక్రియలో, ఎవరు ఎంత మెజార్టీతో ఉన్నారో కూడా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఒకసారి చూసుకున్నట్టయితే ఇప్పటి వరకు 2 రౌండ్ల ఫలితాలు ముగిసినాయి. సో ఆ యొక్క మొదటి రౌండ్ ఫలితాలలో అభ్యర్థులకు ఎవరెవరికి ఎన్ని ఓట్లు పోలైనాయి అనేది ఒకసారి మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. కాంగ్రెస్, తర్వాత బీఆర్ఎస్, తర్వాత బీజేపీ, ఇండిపెండెంట్. ఒకసారి మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ కాంగ్రెస్ నుంచి teenmar mallanna, బీఆర్ఎస్ నుంచి వచ్చేసి మనకు రాకేష్ రెడ్డి, తర్వాత బీజేపీ నుంచి ప్రేమేందర్, తర్వాత ఇండిపెండెంట్ వచ్చేసి అశోక్ సార్. ఒకసారి వీళ్ళ యొక్క మనకు ఓట్లు ప్రతి రౌండ్లో ఎన్ని ఓట్లు పడ్డాయని మనం చూసుకున్నట్టయితే మొదటి రౌండ్ ఫలితాలు వెలువడేసరికి తీన్మార్ మల్లన్నకు 36,210 ఓట్లు తీన్మార్ మల్లన్నకు పడ్డటువంటి పరిస్థితి. తర్వాత రాకేష్ రెడ్డికి వచ్చేసి 28,540 ఓట్లు పడ్డటువంటి పరిస్థితి, 540 ఓట్లు పడ్డటువంటి పరిస్థితి. తర్వాత ప్రేమేందర్కి వచ్చేసి 11,395 ఓట్లు పడ్డట్టు పరిస్థితి. ఇది మొదటి రౌండ్ ఫలితాలు. తర్వాత చివరగా అశోక్ సార్కి వచ్చేసి 9,109 ఓట్లు పడ్డటువంటి పరిస్థితి. ఈ యొక్క మొదటి రౌండ్లో తీన్మార్ మల్లన్నకు వచ్చేసి 36,210 ఓట్లు పడ్డాయి. రాకేష్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థికి వచ్చేసి 28,540 ఓట్లు పడ్డాయి. తర్వాత ప్రేమేందర్ బీజేపీ పార్టీ అభ్యర్థికి వచ్చేసి 11,395 ఓట్లు పడ్డాయి. తర్వాత ఇండిపెండెంట్ అభ్యర్థి అయినటువంటి అశోక్ సార్కి వచ్చేసి 9,109 ఓట్లు పడ్డాయి. సో ఇక్కడ ఇంకొక అతి ముఖ్యమైనటువంటి పాయింట్ ఏంటంటే ఇన్వాలిడ్ ఓట్లు ఎన్ని పడ్డాయని కూడా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. వీళ్ళతో పాటు ఈక్వల్ గా పోటీ పడుతున్నటువంటి ఓట్లు ఇన్వాల్వ్ ఓటు. అభ్యర్థులకు ఎన్ని ఓట్లు పడ్డాయో ఇన్వాల్వ్ ఓటు కూడా అన్ని పడ్డటువంటి పరిస్థితి జరుగుతుంది. ఇప్పుడు విద్యావంతులు, తెలివివంతులు అయినా సరే కానీ ఆ ఓటు వేసే ప్రక్రియ వాళ్ళకి అవగాహన లేక మొత్తం ఇన్వాల్వ్ ఓటు వేస్తున్నారు అనమాట. మొదటి రౌండ్ కంప్లీట్ అయిపోయేసరికి 7,790 ఓట్లు ఇన్వాల్వ్ గా ప్రకటించారు అనమాట. ఇన్వాల్వ్ ఓటు అంటే 7,790 ఓట్లు అనేది దేనికి పనికి రాకుండా పోయినవి. సో ఇక్కడ హైదరాబాద్ లో నివసిస్తున్నటువంటి ప్రజలు కూడా, ఆ విద్యావంతుడు కూడా, పట్టభద్రుడు కూడా వాళ్ళ ఊరికి వెళ్ళి అక్కడ మండలాఫీస్ దగ్గరికి వెళ్ళి గ్రామాలలో నిర్వహించారు. ఎక్కడ మండలాఫీస్ దగ్గర నుంచి ఎక్కడెక్కడో నిర్వహిస్తారన్నమాట. సో అక్కడికి వెళ్ళి ఖర్చులు పెట్టుకొని, ఛార్జీలు పెట్టుకొని పోయి కూడా ఈ ఓటు అనేది కరెక్ట్ వేయలేక పనికి రాకుండా పోయినటువంటి ఓట్లు మొదటి రౌండ్ లోనే 96,000 ఓట్లలో 7,790 అంటే సుమారు 8,000 ఓట్లు ఇన్వాల్వ్ అయినాయి. అంటే చెల్లని ఓట్లుగా గుర్తించారు అధికారులు. మరి ఈ యొక్క పట్టభద్రులకు అవగాహన కల్పించాలన్న బాధ్యత ఎవరిది? ప్రచారం మాకు ఓటేయండి, మాకు ఓటేయండి అని చెప్పేసి ప్రచారం చేసుకున్నారు తప్ప ఓటు ఎలా వేయాలని అవగాహన మాత్రం కల్పించలేకపోయినటువంటి పరిస్థితులు ఈ అభ్యర్థులది కానీ, తర్వాత గవర్నమెంట్ది కానీ, గవర్నమెంట్ అధికారులు కూడా ఆ ఓటు ఏ విధంగా వినియోగించుకోవాలి, ఓటు ఏ విధంగా వేయాలని అంటే అవగాహన కూడా అభ్యర్థులకు కనీసం కలిగించలేకపోయినటువంటి పరిస్థితి. మొదటి రౌండ్లోనే మనకి 7,790 ఓట్లు చెల్లని ఓట్లుగా ఉన్నటువంటి పరిస్థితి. అంటే ఈ 7,800 ఓట్లు ఎవరి ఓట్లు? సుమారు ఎవరికి ఎఫెక్ట్ పడుతున్నది 7,800 ఓట్లు అంటే 8,000 ఓట్లు అంటే మ్యాక్సిమం మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఈ చెల్లని ఓట్లు ఎక్కువగా తీన్మార్ మల్లన్నకు, రాకేష్ రెడ్డికే పడుతున్నటువంటి కూడా మనకున్నటువంటి సమాచారం. చాలా మంది తీన్మార్ మల్లన్నకు ఓటు వేయండి అని చెప్పేసి అతని అభ్యర్థికి ఆపోజిట్ లో బాక్స్ లో టిక్ మన నెంబర్ వేయమని చెప్తే చాలా మంది ఇట్లా టిక్ పెట్టిరంట. జై teenmar mallanna రాసిరు, జై q news అంట, తర్వాత రాకేష్ రెడ్డి దగ్గర జై బిఆర్ఎస్ అని చెప్పేసి రాసిరంట. చాలా మంది మనకు ఉన్నటువంటి సమాచారం ప్రకారం. అంటే ఈ ఓట్లు అనేది కూడా ఇతను వీళ్ళకి లాస్ అయినట్టే కదా. మరి అది అత్యుత్సాహంగా వేసినారా లేకపోతే తెలియక వేసినారా కూడా అర్థం కానటువంటి పరిస్థితి. సరే, ఇది ఇలా ఉంటే మొదటి రౌండ్లో మనకు teenmar mallanna సుమారు 7,000 మెజార్టీ తోటి, 7,000 చేంజ్ మెజార్టీ తోటి 7,540 ఓట్ల మెజారిటీ తోటి teenmar mallanna ముందంజలో ఉన్నాడు. మొదటి రౌండ్ అయిపోయేసరికి, మొదటి రౌండ్ ఫలితాలు వెలువడేసరికి teenmar mallanna 7,540 ఓట్ల మెజారిటీ తోటి ఉన్నాడు. ఒక్కసారి ఈ లెక్కలో చూసుకుంటే మనము teenmar mallanna మొదటి ప్రాధాన్యత ఓట్లతోటి బయటపడే అవకాశం ఉందా అనేది మనం ఒకసారి ప్రిడిక్షన్ చేసినట్టయితే, క్యాలిక్యులేషన్ చేసినట్టయితే ఏ విధంగా ఉంటుందో ఒకసారి మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. మొదటి మనకు ఇంతకుముందుకు అనుకున్నట్టుగా 1,60,000 ఓట్లు పడాలి ఏ అభ్యర్థి విజయం సాధించాలన్నా మొదటి ప్రాధాన్యత ఓట్లతోటి. సో ఈ లెక్కలో చూసుకున్నట్టు మొదటి రౌండ్ మనకు teenmar mallannaకు 36,210 ఓట్లు పడ్డాయి. అదేవిధంగా రెండో రౌండ్ కూడా గంతే పడ్డాయి అనుకోండి, సుమారు 36,500 ఓట్లు చేంజ్ అట్లా పడ్డాయి అనుకోండి. మూడో రౌండ్ వచ్చేసి కూడా గంతే పడ్డాయి అనుకోండి. నాలుగో రౌండ్ అంత పడవన్నమాట. ఎందుకంటే నాలుగో రౌండ్లో మనకు 40,000 ఓట్లు మాత్రమే ఉన్నాయన్నమాట. 40,000 ఓట్లు, కనీసం 20,000 ఓట్లు teenmar mallanna గడ్డ కానీ ఎన్ని కౌంట్ అయితే ఒకసారి చూసుకోండి. 1,28,000 ఓట్లు మాత్రమే teenmar mallannaకు పడే అవకాశం ఉందన్నమాట. అంటే ఇంకా ఎన్ని ఓట్లు రావాలి మొదటి ప్రాధాన్యతోటే మనకు teenmar mallanna విజయం సాధించాలన్నా కానీ, రాకేష్ రెడ్డి విజయం సాధించాలన్నా, teenmar mallanna విజయం సాధించాలంటే ఇంకా సుమారుగా 32,000 ఓట్ల తేడా ఉందన్నమాట. 32,000 ఓట్లు teenmar mallanna ఇంకా 3 రౌండ్లు అయిపోయేసరికి ఇంత ఓట్లతోటి teenmar mallanna గెలవాలన్నమాట, మెజారిటీ సాధించాలి. అప్పుడే teenmar mallanna మొదటి ప్రాధాన్యత ఓట్లతోటే విజయం సాధించే అవకాశం ఉంది. అది కూడా రెండో రౌండ్లో కూడా 36,500 ఓట్లు పడాలి, మూడో రౌండ్లో కూడా 36,500 ఓట్లు పడాలి, నాలుగో రౌండ్లో మనకు వచ్చేసి 20,000 ఓట్లు పడినా కానీ teenmar mallanna 1,28,000 ఓట్లు మాత్రమే సాధించే అవకాశం ఉంది. అంటే ఇప్పుడు మొదటి రౌండ్లో మనకు Nalgonda డిస్ట్రిక్ట్ ఓట్లు కౌంట్ చేసినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. తర్వాత వచ్చేసి Khammam, Warangal కూడా ఉంది కాబట్టి ఖమ్మం వన్ సైడ్ గా పడే అవకాశం ఉన్నా కానీ మనకు teenmar mallannaకు 32,000 ఓట్లు అంటే 32,000 ఓట్లు ఖమ్మంలో గుంజేసేయాలన్నమాట ఓట్లు చాలా వరకు. ఖమ్మం డిస్ట్రిక్ట్ లో ఖమ్మం ఓటింగ్ ప్రారంభమైనప్పుడు 32,000 ఓట్లు కవర్ చేసుకుంటే మొదటి ప్రాధాన్యత ఓట్లతోటి teenmar mallanna విజయం సాధించే అవకాశం ఉంది. రాకేష్ రెడ్డి విజయం సాధించాలన్నా కానీ అతను కూడా సెకండ్ ప్రయారిటీ ఓట్లకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. అతను కూడా సంపూర్ణమైనటువంటి మెజారిటీ రాదన్నమాట ఈ క్యాలిక్యులేషన్ ప్రకారం చూస్తూ ఉంటే. ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి మనకు అందినటువంటి సమాచారం. చూస్తూనే ఉండండి s star media. మరిన్ని అప్డేట్స్ మీ ముందు చేస్తూనే ఉంటాం.